అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో నలభై ఎనిమిదో వార్డులో నలభై ఎనిమిది నలభై ఏడు వార్డు అబ్జర్వర్ సీనియర్ నాయకులు బొగ్గు శ్రీను గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఎన్నికల కార్యాలయం ఎన్నికలకు సంబంధించి కార్యాలయాన్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యాలయం ప్రారంభోత్సవానికి ఏర్పాటు చేసిన బొగ్గు శ్రీను గారికి, మండల అధ్యక్షులు నలభై తొమ్మిదో ward corporator G V M C deputy floor leader Allu Shankarrao గారికి, జేసీఎస్ మండల కన్వీనర్ సోదరులు నీల్ రవి గారికి, సీనియర్ నాయకులు అదేవిధంగా జేసీఎస్ మండల కన్వీనర్ వసంతల అప్పారావు గారికి, సీనియర్ నాయకులు సత్యనారాయణ రెడ్డి గారికి, రాజాన గంగరాజు గారికి, కళ్యాణ్ శ్రీని గారికి, భూలోక్ గారికి, అదేవిధంగా మహిళా అధ్యక్షురాలు పద్మ గారికి, హేమంత్కి, రమణ హేమంత్కి రమణ గారికి, ఇతర మన నా కర్రీ కర్రీ రామారెడ్డి గారికి, అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నలభై ఎనిమిదో వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈరోజు మనందరికీ కూడా రేపు కరెక్ట్గా మనకి ఇరవై రోజులు ఉన్నాయి ఈ రోజు నుంచి ఎన్నికలు. మే పదమూడవ తారీఖున జరగబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా మీ వార్డులో ఉన్న ప్రతి ఓటరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమాన్ని, అభివృద్ధిని కూడా ప్రతి ఓటర్కి కూడా కనీసం మూడు నాలుగు సార్లు తెలియజేసి, అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఈ నలభై ఎనిమిదో వార్డు చరిత్రలో వార్డు చరిత్రలో మౌలిక వసతులకు సంబంధించి గతంలో ఎప్పుడూ చేయలేనటువంటి విధంగా హాస్పిటల్స్ నిర్మాణం కావచ్చు, బర్మా క్యాంప్ ఈ రోడ్డు విస్తరణ కావచ్చు, అనేక చోట్ల మెట్లు కావచ్చు, బోర్లు కావచ్చు, వాటర్ పైప్ లైన్ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్న స్కూల్కి సంబంధించి కావచ్చు, అన్నీ కూడా చాలా చక్కగా ఈ వాటిని అభివృద్ధి చేయడం జరిగింది. గడిచిన జీవీఎంసీ ఎన్నికల్లో ఇక్కడ Y S R Congress party ward corporator గెలవకపోయినా సరే మేము ఎలాంటి పక్షపాతం కానీ వివక్ష కానీ లేకుండా నిస్వార్థంగా ఈరోజు ఈ వార్డు అభివృద్ధికి పాటుపడ్డాం. అంటే ఓందాతో ఓందాతనంతో కూడిన రాజకీయాలు ఈ వార్డులో చేశాం. రాజకీయాలు అనేవి ఎన్నికల వరకే అని ఇక్కడ ప్రతి ప్రతిదీ కూడా ఈ రోజు ఈ వార్డులో ఒక రోడ్డు వేసినా ఏమేసినా సరే మా మేయర్ గారు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ ప్రాంతాన్ని డెవలప్ చేశాం. కానీ కొంతమంది మేమిచ్చిన ప్రోత్సాహాన్ని, మేము చేసిన సహకారాన్ని, మేము అందించిన సాయాన్ని మర్చి తల్లి పాలు తాగి రొమ్ము గుద్దిన సందంగా మేమే చేశామని చంకలు చరుచుకుంటూ ఉన్నారు. ఎవరికో పుట్టిన పిల్లని, ఎవరికో పెట్టిన బిడ్డని నా బిడ్డని సందంగా చేసుకుంటా ఉన్నారు. నేను ఒకటే చెప్తూ ఉన్నాను, మేము కనుక ఇక్కడ మా కార్పొరేటర్ కాదు అని మేము కనుక వివక్ష చూపించుంటే, మేము కనుక నిర్లక్ష్యం చేసుంటే ఈ వార్డులో ఇలాంటి మౌలిక వసతులు మీరు కల్పించగలేరో లేదో మీ ఆత్మసాక్షికి తెలుసు. కాబట్టి ఆలోచన చేసుకోండి. మేము హోందాతో కూడిన రాజకీయాలు చేస్తాం. ఈరోజు నాపై పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి దిగజారుడు రాజకీయాలకు పాల్పడుతూ ఉన్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు బీజేపీ శాసనసభ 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 ఫ్లోర్ లీడర్గా ఉండి ఒక్క కోటి రూపాయలు కూడా ఇన్వెస్ట్మెంట్ తేలేని మీరు ఒక్క కోటి రూపాయలు కూడా ఉపాధి ఉద్యోగ అవకాశాల కోసం ఇన్వెస్ట్మెంట్ తీరాలని నేను ఈరోజు మీరు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నాకు పదవి లేకపోయినా ఏడు హాస్పిటల్స్ నిర్మాణం చేశాం, యాభై కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం చేశాం, ప్రతి స్కూల్ని కూడా కార్పొరేట్ పాఠశాలల కంటే ధీటుగా తీర్చిదిద్దాం. ఈరోజు అనేక రోడ్లని ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉన్న అనేక రోడ్లకు సంబంధించిన సమస్యల్ని పరిష్కరించి ఈరోజు పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాం. పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా ఉన్నాం. కరోనా లాంటి కష్టకాలంలో కరోనా లాంటి కష్టకాలంలో కరోనా లాంటి క్లిష్ట పరిస్థితుల్లో ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు, ప్రజల ఆందోళన ఉన్నప్పుడు ప్రజలకి అందుబాటులో ఉండి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు వైద్య శాఖ వారితో, హెల్త్ డిపార్ట్మెంట్ వారితో సమన్వయం చేసుకుని, అధికారులతో అనాధికారులతో కూడా సమన్వయం చేసుకుని ప్రజలకు ఒక భరోసానిచ్చి ప్రజలకు ఆ రోజు అందుబాటులో ఉండి అన్ని రకాలుగా కూడా ప్రజలకు సహాయపడ్డాం. ఎల్జీ పాలిమర్స్ లాంటి దుర్ఘటనలు జరిగినప్పుడు, ప్రజల ఆందోళన ఉన్నప్పుడు తెల్లవార్లు కూడా మేము కానీ మా కేడర్ కానీ వారికి అంద అండగా ఉండి వారిలో మనోధై మనోధైర్యాన్ని నింపే ప్రయత్నం చేస్తున్నాం. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం అంటే ఎన్నికలు ఈ రోజు వచ్చినాయి. రెండు వేల ఇరవైలో ఎన్నికలు లేవు కదా, మొదటి లాక్డౌన్ వచ్చినప్పుడు రెండు వేల ఇరవై మే ఏడో తారీఖున ఎల్జీ పాలిమర్స్ లీక్ అయిన వాళ్ళు ఎన్నికలు లేవు కదా. అంటే మేము రాజకీయాల్లో ఓట్ల కోసమో సీట్ల కోసమో రాజకీయాల్లోకి రాలేదు. సేవాభావంతో నిస్వార్థంగా ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు మేము రాజకీయాల్లోకి వచ్చాం. ఓ ఏ రోజు కూడా వాట ఏ రోజు కూడా పదవి లేకపోయినా సరే పదవి లేకపోయినా సరే మ్యాక్సిమం ఈ ప్రతి ఉన్న మాకున్న సమయాన్ని ప్రజాసేవ కోసం వెచ్చించాం. మీలాగా మీలాగా ఓడిపోయిన తర్వాత నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల కాలం కలుగులో పడుకుని ఈరోజు ఎన్నికలు సమీపిస్తున్నాయనగా కలుగులోంచి బుర్ర పెట్టి దుష్ప్రచారాలు విష ప్రచారాలతో కాటేద్దాం అంటే ప్రజలేమి అమాయకులు కాదు. మీకు వయసు ఉంది, మీ వయసుకి తగినట్టు మీరు మాట్లాడండి.
ఫ్లోర్ లీడర్గా చేశారు శాసనసభలో, దానికి తగిన విధంగా మాట్లాడండి. ఓటమి భయంతో ఓటమి భయంతో ఒక పిరికి పందల వ్యక్తిగత దోషాలకి మా కార్యకర్తల పైన, మా నాయకుల పైన, ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతి పైకల పైన మీరు ఇలా చేస్తే ప్రజలు చూస్తూ ఊరుకోరు. మా సమన్వయాన్ని మా సమన్వయాన్ని మీ అసమర్థత అనుకుంటే మీకంటా మూర్ఖులు ఇంకొకరు ఉండరు. మా సమన్వయాన్ని అసమర్థత అనుకుంటే మీకంటా మూర్ఖులు ఒకరు ఉండరు. మీకు తెలుగుదేశం కార్యకర్తల్ని, జనసేన కార్యకర్తల్ని మీరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఎంత వివక్ష చూపించారో జనసేన కార్యకర్తల పైన, తెలుగుదేశం కార్యకర్తల పైన ఏ విధంగా బీజేపీ కార్యకర్తల చేత మీరు దాడులు చేయించారో, ఎంత చులకన చేసి చేశారో ఈరోజు బీజేపీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ జనసేన కార్యకర్తలు కానీ మర్చిపోలేరు. వాళ్ళని మీరు ప్రసన్నం చేసుకోవాలనే ఉద్దేశంతో ఉత్తరాంధ్ర ప్రాంతం కోసం, ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం, విశాఖపట్నం అభివృద్ధి కోసం పోరాడే వాళ్ళందరినీ కూడా మీరు రౌడీలుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి చెందాలని ఇక్కడ మీరు మైగ్రేట్ అయిన వచ్చిన వ్యక్తి, మీరు ఎక్కడో పుట్టి ఇక్కడికి మైగ్రేట్ అయిన వ్యక్తి వచ్చిన వ్యక్తి, ఈ ప్రాంతంలో పుట్టి పెరిగి ఈ ప్రాంతంలో మూలాలున్న అనేక బీసీ వెనకబడిన కులాలు ఉన్నాయి. సార్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు ఈ రోజు ఈ వార్డు కార్యాలయాన్ని ప్రారంభించిన ప్రారంభించి తన ప్రెమిసెస్ లో పెట్టిన బొగ్గు శ్రీని గారు కానీ, మా శంకర్రావు గారు కానీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. జై హింద్, జై.